గీ వరంగల్ దిక్కు బాగానే జవడం అవుతున్నది కదా, అందరు మిర్చి రైతులే ఉన్నట్టున్నారు కదా. హావు మిరపకాయ రైతులే ఉన్నారు మొత్తం మంది కూడా. మరి ఎందుకంత జవడం అవుతుంది ఏంది అనుకుంటున్నారులే. ఇక ఇది సీజన్ కదా, మస్తు మంది దాకా పట్టుకొని వచ్చిర్రు మిరప పంటను. ఇక ఇంకేమున్నది, వ్యాపారులు భారీ పంట వచ్చుడుతోటి ధరను తగ్గించిర్రు. ఎట్లా తగ్గిస్తారు ఏంది అని చెప్పి మొత్తం లొల్లి ముదిరింది, ఆగమాగం జగన్నాథం అయింది. ఇక చూద్దాం పాండ్రి కథంత గడ.
జరగాలి, జరగాలి, రైతులకు న్యాయం జరగాలి, రైతులకు న్యాయం జరగాలి.
అయ్యో గిట్ల అయితే ఎట్లా, ఏం కావాలా, నడవనే నడవది అని చెప్పి ఆందోళనకు దిగిండ్రు కదనుల్లా మొత్తం మిర్చి రైతులు. ఆగో ఏంది ఏం కథ అని అనుకుంటున్నారులే. వరంగల్లు ఎనుమాముల మార్కెట్ల రైతులు ఆందోళనకు దిగిండ్రు. ఇక ఇప్పుడు మిర్చి సీజన్ కదా, మస్తుగా పండిస్తారు. ఇక మిర్చి సీజన్ అవ్వుడుతోని మార్కెట్కు మిర్చి భారీగా వచ్చింది. ఇక ఇంకేమున్నది, దీంతోని వ్యాపారులు ఒక్కసారిగా ధరలన్నీ తగ్గించిర్రు.
వరంగల్ మార్కెట్ వ్యవస్థలో మేము సరుకులు అమ్ముకోవడానికి ఇలా మా తేజ రకాలు మిర్చి అమ్ముకోవడానికి వచ్చినాం చిల్లీస్. ఈరోజు అమ్ముకున్న క్రమంలో మార్కెట్ రేటు ఎంత రేటు ఉన్నదంటే హై రేట్లో ఇరవై నాలుగు వేలు ఉన్న తేజాను ఈరోజు పన్నెండు వేలు పదమూడు వేలకు అడుగుతున్నారు, ఖరీదారులు కొంటున్నారు. ఇది సిండికేట్ వ్యవస్థ బాగా నడుస్తున్నది మార్కెట్లో. రైతు గొంతు కోస్తున్నాడు, రైతు బతికే పరిస్థితి లేదు. పంటను పెట్టుబడి పెట్టిన బాప దానికి ఇంత ఖర్చు వచ్చి ఉన్నది. ఆ ఖర్చు ఒక రోజు లెక్కేసుకుంటే వారు ఒక రోజుకు ఒక ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు కేటాయించి నాలుగు రోజులకు నాలుగు వేల రూపాయల మందు కొడితే ఈ రోజు పంట పడుతుంది రైతుకు. అంత కష్టమైన పరిస్థితి ఉంది ఈ రోజు. అలాంటి దాన్ని వీళ్ళు సిండికేట్ అవి వ్యవస్థ మొత్తం నాశనం చేసి మార్కెట్ అంతా ధ్వంసం చేసి పారేస్తున్నారు.
మొన్నటిదాకా ఇరవై ఐదు వేలు వలికిన వండర్ హాట్ రకాన్ని పదిహేను వేలకే ఖరీదు చేసిండ్రని, గట్లనే పదిహేను వేలు అమ్మే ఒక వెయ్యి నలభై ఎనిమిది, ఐదు వేల ఐదు వందల ముప్పై ఒక రకం మిర్చిని ఎనిమిది వేలకే, ఇక తాజా రకము ఇరవై వేలు ఉండంగా పన్నెండు వేలకు ఖరీదు చేస్తున్నట్టు. ఇక గిట్లయితే మాకు ఎట్లయితది, మేమెంతో కష్టం చేసి అప్పు తప్పు చేసిన దాన్ని గిట్ల చేస్తే ఎట్లా అని చెప్పి ధర్నాకు దిగిండ్రు మొత్తం మీద. ఇక మార్కెట్ కార్యాలయాన్ని ముట్టడించిండ్రులా. దీంతోని మార్కెట్లో మొత్తం లొల్లి లొల్లి అనుకోరాదు. ఇక చూడుండ్రి మీరే ఎట్లున్నదో కథ గక్కడ.
జరగాలి, జరగాలి, రైతులకు న్యాయం జరగాలి, రైతులకు న్యాయం జరగాలి.